నమస్తే viewers, welcome back to my channel. నా పేరు అక్షయ్. ఈ వీడియోలో మనం ఇండెఫినైట్ ఇంటిగ్రేషన్లో reduction formulas డెరివేటివ్స్ అయితే డిస్కస్ చేయబోతున్నాం. ఓకే, దీంట్లో మనం integration of secant raise power of n x dx reduction formula అయితే మనం డెరివేషన్ అయితే డిస్కస్ చేయబోతున్నాం. ఇది మన టెలిగ్రామ్ ఛానల్. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మీరు టెలిగ్రామ్ ఛానల్కి జాయిన్ కావచ్చు స్కాన్ చేసి. అండ్ క్వశ్చన్కి వస్తే find the reduction formula. Okay, integration of secant power of n x dx and ఈ వాల్యూ కూడా మనం ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది. Okay, integration of secant raise power of five dx. Okay, first మనకి ఏమి ఇచ్చారు? Integration solution I N I N is equal to integration secant n x dx. Okay, దీన్ని ఈక్వేషన్ నెంబర్ వన్ అని తీసుకోండి. నెక్స్ట్ దీన్ని రీరైట్ అయితే రాయండి. Integration secant raise power of n minus two x into secant square x dx అని మనం రీరైట్ రాసుకోవచ్చు, రైట్? అర్థమైందా? ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ, ఓకే, ఏంటి అంటే ఇక్కడ మనం integration by parts రూల్ అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. integration by parts రూల్ ఏంటో చూద్దాం. Integration u into v dx, integration by parts. ఇది integration by parts formula. Integration by parts integration by parts ఏంటి అంటే ఇంటిగ్రేషన్ యూవి డిఎక్స్. ఇది ఫస్ట్ ఫంక్షన్ అనుకోండి, second function. Okay, first function అలాగే పెట్టుకోండి. Integration of second function minus whole integration, తర్వాత ఫస్ట్ ఫంక్షన్ డిఫరెన్షియేషన్ అయితే చేయండి, డియు బై డిఎక్స్. తర్వాత సెకండ్ ఫంక్షన్ ఇంటిగ్రేషన్ చేయండి ఇంటూ డిఎక్స్. ఇదైతే మనకి integration by parts formula. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే దీన్ని యూ దీన్ని వి అని తీసుకోండి. ఓకే, ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఫస్ట్ you అయితే తెలుసు, ఇంటిగ్రేషన్ వి డిఎక్స్ అయితే ఫైండ్ అవుట్ చేసుకుందాం. ఓకే, ఇంటిగ్రేషన్ వి అంటే ఏంటి? సీకెంట్ స్క్వేర్ ఎక్స్ డిఎక్స్ కదా. ఓకే, ఇక్కడ మీరు integration of secant square x ఉంది. సీకెంట్ స్క్వేర్ ఎక్స్ అంటే ఏంటి మనకి? ట్యాన్ ఎక్స్ కదా, ట్యాన్ ఎక్స్. ఓకే, తర్వాత మళ్ళీ du by dx find out చేయండి. డి బై డిఎక్స్, you అంటే ఏముంది? Secant power of n minus two x, this equal to దీని డిఫరెన్షియేషన్ చూడండి. మనకి differentiation of x raise power of n ఏంటి మనకి? N into x raise power of n minus one కదా. ఓకే, ఈ ఫార్ములా అప్లై చేస్తే ఎన్ ప్లస్లో ఇక్కడ ఎన్ మైనస్ టూ ఉంది, n minus two into Secant raise power of n minus three x అవుతుంది. తర్వాత ఇక్కడ ఎక్స్ ఉంది కాబట్టి మనం ఇలా రాసుకున్నాం, కానీ ఇక్కడ ఎక్స్ ప్లేస్లో సీకెంట్ ఎక్స్ ఉంది కదా, అప్పుడు మనం చైన్ రూల్ అప్లై చేయాల్సి ఉంటుంది. మళ్ళీ integration of sorry differentiation of secant x ఏమవుతుంది, మళ్ళీ సీకెంట్ ఎక్స్ ట్యాన్ ఎక్స్ అవుతుంది. ఓకే, ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేద్దాం. N minus two secant raise power of, చూడండి ఇది n minus two x into tan x dx అయితే వస్తుంది. ఇప్పుడు ఈ వాల్యూస్ అన్నిటిని మనం ఇంటిగ్రేషన్ బై పార్ట్స్లో అయితే పుట్ చేద్దాం. Okay, I N is equal to u అంటే ఏంటి, secant n minus two x. Okay, integration v dx ఏముంది మనకి, tan x minus whole integration du by dx అంటే n minus two secant power of n minus two x into tan x. మళ్ళీ ఇంటిగ్రేషన్ విడిఎక్స్ ఏంటి, tan x okay into dx. అన్ని వాల్యూస్ ఇలా పుట్ చేసుకున్నాం. ఓకే, you ప్లేస్లో ఇది అండ్ ఇంటిగ్రేషన్ విడిఎక్స్ ప్లేస్లో ఇది, తర్వాత ఈ ప్లేస్లో ఈ టర్మ్, తర్వాత ఈ ప్లేస్లో ట్యాన్ ఎక్స్, ఇలా అన్ని వాల్యూస్ ఇలా సబ్స్టిట్యూట్ చేసుకున్నాం. తర్వాత దీన్ని అయితే సింప్లిఫై అయితే చేసుకుందాం మనం. ఐఎన్ is equal to ఏమొస్తుంది మనకి, secant power of n minus two x into tan x okay minus minus ఇక్కడ n minus two integration n minus two secant secant power of n minus two x, మళ్ళీ ఇక్కడ ట్యాన్ స్క్వేర్ ఎక్స్ వస్తుంది. Okay, tan square x into dx. మళ్ళీ ఇక్కడ మనం ఫర్దర్గా by using the trigonometric identities trigonometric identities use చేసి ఈ ట్యాన్ స్క్వేర్ ఎక్స్ని మనం ఎలా రాసుకోవచ్చు, secant power of n minus two x tan x minus integration n minus two secant power of n minus two x tan square x అంటే by using the trigonometric formula trigonometric formula use చేసి ట్యాన్ స్క్వేర్ తీటా, తీటా ప్లేస్లో ఎక్స్ ఉంది కదా, ట్యాన్ స్క్వేర్ ఎక్స్ అంటే ఏమవుతుంది మనకి, secant square x minus one into dx. ఇప్పుడు ప్రతి ఒక్క టర్మ్ ఇలా మల్టిప్లై చేసుకోండి, ఈ బ్రాకెట్స్ని అయితే సాల్వ్ చేయండి. Secant power of n minus two x into tan x minus integration of n minus two secant. చూడండి ఇక్కడ బేసెస్ సేమ్ ఉంది కాబట్టి పవర్ చార్జ్ చేస్తే square minus two plus two cancel అవుతుంది, just secant power of n x dx వస్తుంది. తర్వాత మైనస్ మైనస్, ఇక్కడ మైనస్ ఉంది, ఇక్కడ మైనస్ ఉంది, minus minus plus integration n minus two. లేదు అంటే మీరు ఏం చేస్తారంటే ఎన్ మైనస్ టూ మనం బయట పెట్టుకుందాం, కాన్స్టెంట్ కాబట్టి. ఓకే, ఇక్కడ కూడా ఎన్ మైనస్ టూ బయట పెట్టుకోండి.
Okay, ఇది మనకి secant power of n minus two x into dx. Okay, ఫర్దర్గా సింప్లిఫై చేద్దాం. I N secant power of n minus two x tan x minus n minus two. చూడండి, ఇంటిగ్రేషన్ ఈ దీన్ని మనం ఎలా రాసుకోవచ్చు? ఐఎన్ రాసుకోవచ్చు. From equation one from equation one దీన్ని మనం ఐఎన్ అని రాసుకోవచ్చు, ప్లస్ ఎన్ మైనస్ టూ దీన్ని మనం ఐఎన్ మైనస్ టూ అని రాసుకోవచ్చు. Okay, from equation one. Okay, next ఈ మొత్తం టర్మ్ని లెఫ్ట్ సైడ్ అయితే తీసుకోండి. అప్పుడు మనకి I N plus n minus two I N equal to secant power of n minus two x tan x, తర్వాత plus n minus two into I N minus two. దీంట్లో ఐఎన్ కామన్ తీసుకుంటే మనకి ఇదేమొస్తుంది? ఎన్ మైనస్ వన్ వస్తుంది. Okay, that is equal to secant power of n minus two into x tan x, okay, plus n minus two into I N minus two I N. ఇప్పుడు ఎన్ మైనస్ వన్ నుండి డివైడ్ చేయండి త్రూ అవుట్ ఈక్వేషన్. అప్పుడు I N is equal to secant power of n minus two x tan x by n minus one plus n minus two by n minus one I N minus two. ఇదైతే మనకి రిక్వైర్డ్ ఆన్సర్ అయితే వస్తుంది ఇలా. ఓకే, ఇదైతే మనకి రిక్వైర్డ్ ఆన్సర్ అవుతుంది. తర తర్వాత ఈ వాల్యూ కూడా ఫైండ్ అవుట్ చేయాలి కదా, integration of secant secant power of five x dx. Okay, ఇప్పుడు మనం n is equal to five put చేయండి. దీన్ని ఈక్వేషన్ టూ తీసుకోండి. Okay, two implies I five is equal to ఇప్పుడు మనకి secant power of five minus two cube అవుతుంది, x tan x, okay, by four, తర్వాత plus five minus two three by five minus one four. Okay, ఇది మనకి I three five minus two. ఎక్కడెక్కడ ఎన్ ఉందో అక్కడ ఫైవ్ రీప్లేస్ చేశారు, five minus two three I three. మళ్ళీ మీరు I three value find out చేయాలి. మళ్ళీ ఈక్వేషన్ టూలోనే పుట్ చేయండి. I five is equal to secant secant power of three x tan x by four plus three by four I three. అంటే n is equal to three put చేయండి. ఎక్కడెక్కడ ఎన్ ఉందో అక్కడ త్రీ రీప్లేస్ చేయండి. అప్పుడు మనకి ఇదేమొస్తుంది? మనకి secant x tan x, okay, three minus one two secant x by tan x, okay, plus three minus two one, okay, by three minus one two. తర్వాత ఇది మనకి I naught.
Okay, this equal to I naught కాదు, I three minus two కాబట్టి వన్ I వస్తుంది ఇది. ఓకే, I one వస్తుంది. ఇప్పుడు I five secant cube x tan x by four plus three by, okay ఇది మల్టిప్లై చేస్తే four two eight, three by eight secant x tan x plus three by eight I N. మళ్ళీ ఐఎన్ ఫైండ్ అవుట్ చేయాలి కాబట్టి n is equal to one put చేశారనుకోండి, one minus one is the, okay దీంట్లో పుట్ చేయలేము మనము, ఎందుకంటే వన్ మైనస్ వన్ జీరో అయిపోయింది, డినామినేటర్ జీరో అవుతుంది కాబట్టి దీన్ని పుట్ చేయలేము. ఇప్పుడు దీంట్లో పుట్ చేయండి. I N is equal to integration secant x dx. Okay, మీరు దీంట్లో అయితే పుట్ చేయండి. ఇప్పుడు plus three by four I three. Okay, next I three మనకి okay secant x tan x by two plus I one. Okay, మళ్ళీ ఐఎన్ ఐఎన్ ఏమవుతుంది మనకి ఇప్పుడు I N is equal to from from one from వన్లో పుట్ చేస్తే I one is equal to secant x dx అయితే వస్తుంది. Okay, n is equal to one put చేస్తే ఇలా వస్తుంది. తర్వాత integration of secant x dx అంటే ఏంటి, ln of secant x plus tan x I N. Okay, తర్వాత ఐఎన్ మనకి ఏమవుతుంది, finally I five is equal to secant three x tan x by four plus three by eight secant x tan x plus three by eight. Okay, I one అంటే ఐఎన్ వన్, I one అంటే ln secant x plus tan x. Okay, ఫైనల్గా ఇది ఇండెఫినెట్ కాబట్టి plus constancy. Okay, this is our required final answer అవుతుంది. ఓకే.